పూర్తిగా ప్రైవేట్ రంగం మీద ఆధారపడితే ఎట్లుంటుందో ఇండిగో చూపించింది. పూర్తిగా ప్రభుత్వం రంగం మీద ఆధారపడితే ఎట్లుంటుందో రష్యా చూపెట్టింది. రష్యా, చైనాలు పూర్తిగా ఒకప్పుడు ప్రభుత్వ రంగమే. చదువు పూర్తయ్యే టైంకి ఉద్యోగం ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత, ఆ తర్వాత వాళ్ళకి ఎదిగేలా చూడటం ప్రభుత్వ బాధ్యత. దాంతో నిర్లిప్తత ఎక్కువైపోయి అక్కడ ప్రొడక్షన్ తగ్గిపోయి చివరికి ఆర్థిక వ్యవస్థలో కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. దాంతో ప్రైవేట్ రంగాన్ని అలౌ చేశారు వాళ్ళు. అదే సందర్భంలో భారతదేశం ఏంటంటే మిక్స్డ్ ఎకానమీ, ప్రభుత్వ రంగం ఉంటుంది, ప్రైవేట్ రంగం ఉంటుంది. ఉట్టి ప్రభుత్వ రంగం మీద ఆధారపడితే అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇప్పుడు ఉట్టి ఆర్టీసీ మీద ఆధారపడితే సదుపాయాలు సక్రమంగా ఉండేవి కాదు. ఇప్పుడు ప్రైవేట్ కూడా వచ్చేటప్పటికి ఆర్టీసీ కూడా సదుపాయాలు బాగా ఉంటున్నాయి, పోటీ పడుతున్నాయి అక్కడ. అలాగే ఎయిర్లైన్స్లో ఇదివరకు ఎయిర్ ఇండియా అనేటటువంటిది ఒకప్పుడు టాటాలది, దాన్ని ప్రభుత్వ రంగం కొన్నది. దాంట్లో 45, 50 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఎయిర్ హోస్టెస్లుగా